Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని 5వ భాగం. అతను ఆరోహి దగ్గరికి వస్తూనే తనని చూసి నవ్వుతూ ఎవరో చూడకుండా చిన్నగా కన్ను కొట్టి, ఏంటి మిస్ మీరు విష్ చేయరా అని అడిగి తన చేయిని ముందుకు చాపుతాడు షేక్ హ్యాండ్ కోసం. దానికి స్టాఫ్ అందరూ విచిత్రంగా చూస్తుంటారు. ఎందుకంటే ఇంతవరకు ఎంతమంది అమ్మాయిలు షేక్ హ్యాండ్ ఇవ్వటానికి ముందుకు చాపినా అతను కనీసం టచ్ కూడా చేయలేదు, నవ్వుతూనే తిరస్కరించాడు. అలాంటిది ఆరోహి దగ్గరికి వెళ్ళి అతనే అడుగుతుంటే విచిత్రంగా చూస్తారు. ఆరోహి ఇబ్బందిగా అందరి వైపు చూస్తుంది. అందరూ తమ వైపు ఆశ్చర్యంగా చూస్తుంటే తప్పక కళ్ళతో కోపంగా చూస్తూ పెదవులపై నవ్వులు పూయిస్తూ చేతిని కలుపుతుంది, welcome sir అంటూ. ఆరోహి పక్కనే ఉన్న హాసిని అది చూసి నవ్వుతూ welcome sir అంటూ తను కూడా షేక్ హ్యాండ్ ఇస్తుంది. కానీ ఆర్యన్ నవ్వుతూ రెండు చేతులు కలిపి నమస్కారం చేస్తాడు. అది చూసి హాసిని చెయ్యి వెనక్కి తీసుకుని, ఓరు వీడి వేషాలు మరీ ఎక్కువైపోయింది అనుకుంటూ తను కూడా నమస్కారం చేస్తుంది. అందరూ విష్ చేశాక అతను డైరెక్ట్గా తన క్యాబిన్కి వెళ్తే అమ్మాయిలందరూ బాస్ భలే హ్యాండ్సమ్గా ఉన్నాడు కదా, కానీ కనీసం మన చేయి టచ్ కూడా చేయలేదు. కానీ ఆరోహిని మాత్రం తనే వెళ్ళి అడిగాడు, వీళ్ళిద్దరికీ ముందే తెలుసా అని అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అవన్నీ విన్న ఆరోహి కోపంగా తన క్యాబిన్ దగ్గరికి వెళ్తుంది. హాసిని కూడా ఆరోహి వెనకే తన దగ్గరికి వెళ్తుంది. అప్పటికే ఆరోహి తన క్యాబిన్లో కూర్చొని అతన్ని తిట్టుకుంటూ రిజిగ్నేషన్ లెటర్ టైప్ చేస్తూ ఉంటుంది. అది చూసి తన దగ్గరికి వచ్చి, ఏంటి అంత హాట్ హాట్గా ఉన్నావు అంటూ తను ఏం చేస్తుందో చూసి షాక్ అయ్యి, ఏంటి రిజైన్ చేద్దాం అనుకుంటున్నావా అని అయోమయంగా అడుగుతుంది. ఆరోహి హాసినిని కోపంగా చూసి, నీకు అతను గుర్తుకు లేడా? నిన్న మాల్లో నన్ను కిస్ చేసిన అతను, ఇతను ఒక్కరే, అమ్మాయిలకి రెస్పెక్ట్ కూడా ఇవ్వడు, ఇతని దగ్గర నేను జాబ్ చేయను, అందుకే రిజైన్ చేస్తున్నా అని అంటుంటే హాసినికి ఆర్యన్ అలా అనటం కొంచెం బాధగా అనిపించినా, నువ్వు గమనించావో లేదో అతను ఏ ఒక్క అమ్మాయి చెయ్యి ముట్టుకోలేదు, వాళ్ళే ఆఫర్ చేసిన రిజెక్ట్ చేసి నిన్ను మాత్రమే షేక్ హ్యాండ్ కోసం చెయ్యి ఎందుకు ఇచ్చాడో ఆలోచించావా? దానికి ఆలోచించాల్సిన అవసరం లేదు, నన్ను గుర్తుపట్టి ఇంకా ఎగతాళి చేయటానికి అలా చేశాడు అంతే అని కోపంతో ఊగిపోతూ అంటుంది. కానీ నాకలా అనిపించటం లేదు, అతని కళ్ళల్లో నీ మీద ప్రేమ కనిపిస్తుంది, అందుకే అలా చేశాడేమో, ఎవరికి తెలుసు అని భుజాలు ఎగరేసి అంటే, అదంతా నాకు అనవసరం, అతను నన్ను ప్రేమించినా లేకపోయినా నేను మాత్రం అతన్ని చచ్చినా ప్రేమించను అని కోపంగా అంటూ రిజిగ్నేషన్ లెటర్ టైప్ చేసి మెయిల్ చేయబోతుంటే హాసిని కంగారుగా ఆరోహిని ఆపి, ఇదేంటి ఇలా చేస్తుంది, ఇలాగైతే ఇద్దరు ఎలా కలుస్తారు అనుకుంటూ ఐడియా అనుకుని, అయితే నువ్వు అతన్ని ప్రేమిస్తావు అనుకుని భయపడి రిజైన్ చేస్తున్నావా అని నవ్వుతూ రెచ్చగొడుతుంది. హసి, ఏం మాట్లాడుతున్నావు నీకైనా తెలుస్తుందా, నేనెందుకు అతన్ని ప్రేమిస్తాను అని అసహనంగా అడుగుతుంది. ఏమో నాకలా అనిపించింది, అయినా అంత అందంగా ఉన్నవాడిని ప్రేమించకుండా ఎవడూ ఉండలేరులే అని నవ్వుతూ రెచ్చగొడుతుంటే, హసి నీకు పిచ్చి పెట్టింది, లేకపోతే ఇలా ఎందుకు మాట్లాడతావు అని విసుగ్గా అంటుంది. లేకపోతే ఇంత సడన్గా రిజైన్ ఎందుకు చేస్తున్నావు, ఇంత మంచి జాబ్కి ఇంత మంచి శాలరీ వేరే ఎక్కడైనా వస్తుందా, ఇప్పటికిప్పుడు నీకెక్కడ జాబ్ దొరుకుతుంది, నీకు ఇప్పుడు ఈ జాబ్ ఎంత అవసరమో మర్చిపోయావా అని హాసిని అనగానే హాసిని ఆరోహి మొహంలో మారే రంగుల్ని చూస్తూ అంటుంది. ఆరోహి మనసులో, నిజమే, నాకిప్పుడు డబ్బులు చాలా అవసరం, చింటూగాడి ఆపరేషన్కి ఎక్కువ టైం లేదు, అయినా నేనెందుకు రిజైన్ చెయ్యాలి, ఇక్కడే ఉండి వాడిని నిరూపిస్తాను, నేను వాడిని ఎప్పటికీ ప్రేమించను అని అనుకుని, సరే నేను రిజైన్ చేయటం లేదు, ఇక్కడే ఉండి నీకు నిరూపిస్తాను నేను ఎప్పటికీ ఎవరిని ప్రేమించను అని, కానీ వాడితో మాట్లాడి ఇప్పుడే వస్తా అని హాసిని చెప్పేది కూడా వినిపించుకోకుండా ఆర్యన్ క్యాబిన్కి వెళ్తుంది. హాసిని ఇదేంటి ఇంత కోపంగా వెళ్తుంది, లోపల ఏం జరుగుతుందో ఏంటో అని టెన్షన్గా ఆరోహి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆరోహి కనీసం డోర్ కూడా నాక్ చేయకుండా డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతుంది. ఆరోహి అలా రావటం చూసి ఆర్యన్ మనసులో, నాకు తెలుసు నన్ను ఇక్కడ చూసి నువ్వు కోపంతో ఊగిపోతావని అని మనసులో నవ్వుకుంటూ బయటికి కోపంగా, ఎండీ క్యాబిన్కి వచ్చేటప్పుడు డోర్ నాక్ చేసి రావాలని తెలియదా, మినిమం కామన్ సెన్స్ లేదా అని కోపంగా అరుస్తాడు. ఆర్యన్ కోపం చూసి భయపడినా తనని తాను మోటివేట్ చేసుకుని వెంటనే, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, నిన్న మాల్లో కూడా నన్ను అందరి ముందు కిస్ చేసి నా పరువు తీశావు, ఇప్పుడు నన్ను సాధించటానికి వచ్చావు కదా అని కోపంగా అడుగుతుంటే, ఆర్యన్ కోపంగా, బాస్కి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడటం తెలియదా? చదువుకున్నావు, జాబ్ చేస్తున్నావు, ఆ మాత్రం బుద్ధి లేదా అని గట్టిగా అరిస్తే ఆరోహికి భయమేసి I'm sorry sir అని భయంగా అంటుంది. గుడ్, ఎప్పుడు నా దగ్గర ఈ భయం మెయింటైన్ చేయి, ముందు వీటి మీద సైన్ చేయి అని కొన్ని పేపర్స్ టేబుల్ మీద వేసి వాటి వైపు చూస్తూ ఉంటే, ఏం పేపర్స్ సార్ అవి అని డౌట్గా చూస్తూ అడుగుతుంది. అవి నువ్వెప్పుడూ నాతోనే నా పెళ్ళాంగా ఉండిపోవటానికి మ్యారేజ్ రిజిస్ట్రేషన్ పేపర్స్ అని వెటకారంగా అంటాడు. ఆ మాట కోపం వచ్చి, అయినా మిమ్మల్ని ఏ అమ్మాయి పెళ్లి చేసుకుంటుంది సార్? మీకు అమ్మాయిలకు మినిమం రెస్పెక్ట్ ఇవ్వటం కూడా తెలియదు, మీలాంటి వాళ్ళని ఎవరూ చేసుకోరు అని కోపంగా అంటుంది. ఏయ్, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, నా గురించి ఏం తెలుసని ఇలా మాట్లాడుతున్నావు? ముందు మూసుకొని నేనిచ్చిన పేపర్స్ సైన్ చేయి అని గట్టిగా అరిచేసరికి ఆరోహి భయంగా ఆ పేపర్స్ తీసుకొని చదివి అందులో మ్యాటర్ చూసి కోపంగా, ఏంటి సార్ ఇవి, వీటి మీద నేనెందుకు సైన్ చేయాలి అని అడుగుతుంది. నీకు ఆ మాత్రం తెలీదా, పైగా చదువుకున్నావు అని వెటకారంగా అంటుంటే ఆర్యన్ వెటకారానికి మండి, నేను నీ పియ్యగా చేయటం ఏంటి, what rubbish, నేను అస్సలు చేయను అని కోపంగా అంటే ఆర్యన్ మనసులో నాకు తెలిసే నువ్వు ఒప్పుకోవని, అందుకే నీకు రివర్స్లో రావాలి అనుకుని, అంటే నా పియ్యగా చేయటానికి నీకు భయం అన్నమాట, ఒప్పుకున్నావు మొత్తానికి నేనంటే భయమని అని నవ్వుతూ అంటుంటే, నేను నీకెందుకు భయపడతాను, నువ్వంటే నాకు కొంచెం కూడా భయం లేదు, నీలాంటి వాళ్ళకి ఎప్పటికీ ఈ ఆరోహి భయపడదు అని పొగరుగా చెప్తుంది. అబ్బో, పాపకి బాగా పొగరున్నట్టుంది, దించుతాం, మన దగ్గరికి వచ్చింది కదా మొత్తం దించేద్దాం, ఈ ఆర్యన్ అంటే ఏంటో చూపిద్దాం అనుకుని, భయం లేకపోతే సైన్ చేసి నా పిఏగా ఉండి నిరూపించు అని సవాల్ చేస్తాడు. ఆరోహి కోపంగా, ఓకే నేను నీకు పిఏగా ఉండి నీకు భయపడనని నిరూపిస్తా అని ఆవేశంగా సైన్ చేసేస్తుంది.
ఆర్యన్ నవ్వుతూ ఆ పేపర్స్ తీసుకొని, ఇప్పటి నుంచి నువ్వు నా పిఏవి కాబట్టి నేను ఏం చెప్తే అది చెయ్యాలి, కాదు కూడదు అని మాటలు రాకూడదు. ఒకవేళ అన్నావంటే నువ్వు నాకు భయపడినట్టే అని అంటాడు. ఆరోహి కోపంగా, ఓకే సార్, మీరు ఏం చెప్తే అదే చేస్తాను సార్ అని ఒత్తు పలుకుతుంది. ఆర్యన్ నవ్వుతూ, ఇట్రా చెప్తాను అని తన దగ్గరికి పిలిస్తే ఆరోహి ఆర్యన్కి 2 అడుగులు దూరంగా నిలబడి, చెప్పండి సార్ అని అంటే, ఇంకా దగ్గరికి రా అంటూ ఒక అడుగు దూరంలో నిలబడి, ఇప్పుడు చెప్పండి అని అంటే ఆర్యన్ ఆరోహి చేయి పట్టుకొని లాగి తన ఒడిలో కూర్చోబెట్టుకుని నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకొని తన భుజం మీద తలపెట్టి తన శరీరం నుంచి వచ్చే సహజ పరిమళాన్ని పీలుస్తూ ఎంజాయ్ చేస్తాడు. ఆరోహి ఆర్యన్ వల్లో చేప పిల్లలా గింజుకుంటూ, ఏంటి సార్ ఇది అని కోపంగా అడుగుతుంటే, అది కూడా తెలీదా, దీనిని హగ్ అంటారు అని నవ్వుతూ అంటాడు. మీరు ఇలా చేయటం ఏం బాగోలేదు సార్, నన్ను వదలండి అని కోపంగా అరుస్తుంటే, అని తన చెవి దగ్గర మెల్లగా అంటాడు. ఆరోహికి ఆర్యన్ పెదవులు తగిలేసరికి షాక్ కొట్టినట్టు అలానే కూర్చొని ఉంటుంది. తనని అలా చూసి నవ్వుకుంటూ తన బుగ్గ మీద ముద్దు పెట్టి చేతులు వదిలేస్తాడు. ఆరోహి వెంటనే స్పృహలోకి వచ్చి కోపంగా పైకి లేచి కొట్టడానికి చేయి లేపుతుంది. ఆర్యన్ వెంటనే ఆ చేయి పట్టుకుని వెనక్కి తిప్పి బ్యాక్ హగ్ చేసుకుంటాడు. ఒక్కసారి నన్ను కొట్టే నా పియ్య అయ్యేదాకా తెచ్చుకున్నావు, ఇంకోసారి కొడితే ఏకంగా నా పెళ్ళాం పోస్ట్ ఇస్తా, తర్వాత నేను చెప్పినట్టు చేయక తప్పదు, కాబట్టి జాగ్రత్తగా ఉండు నాతో అని మళ్ళీ మళ్ళీ తన బుగ్గ మీద ముద్దు పెట్టి వదిలేస్తాడు. సార్, మీరు ఇలా మాటి మాటికి ముద్దులు పెట్టడం, హగ్ చేసుకోవటం నాకు నచ్చలేదు, నాకు దూరంగా ఉండండి అని కోపంగా అంటుంటే, ఆరోహి, నీకు నా కళ్ళల్లో స్పర్శలు ఏమీ అర్థం కావట్లేదా? నేను నీకు దూరంగా ఉండలేకపోతున్నాను, అందుకే ఇలా అయిపోతుంది అని అంటాడు. అప్పటికే ఆరోహి కోపంతో మొహం అంతా ఎర్రగా అయిపోతుంది. కళ్ళు ఎర్రగా మారి ఆర్యన్ని చూస్తుంటే, ఏంటి నన్ను చూపులతోనే కాల్ చేస్తావా అని కూల్గా అడుగుతాడు. మిమ్మల్ని చంపినా తప్పులేదు, మీ కళ్ళల్లో మీ స్పర్శలో నాకు ఏమీ తెలియలేదు, ఇంకోసారి నన్ను ముట్టుకున్నారంటే మీ రెండు చేతులు విరిచేస్తాను జాగ్రత్త అని కోపంగా అంటుంటే, ఆర్యన్ వెంటనే ఆరోహి దగ్గరికి వచ్చి తన రెండు చేతులు వెనక్కి మడిచి పట్టుకొని తన ముందు భాగం అంతా తనకి అంటుకునేలా పట్టుకొని ఆరోహి లిప్స్ అందుకొని డీప్ కిస్ చేయటం స్టార్ట్ చేస్తాడు. ఆరోహి ఎంత గింజుకున్నా వదలకపోవటంతో కొంచెం సేపటికి సైలెంట్ అయ్యి కన్నీరు కారుస్తుంటే అవి ఆర్యన్ చెంపల్ని తాకుతాయి. దాంతో ఆర్యన్ ఇంకా డీప్గా కిస్ చేస్తాడు. ఊపిరి భారం అవుతుంటే 5 నిమిషాల తర్వాత ఆరోహిని వదిలేసి ఒకడుగు వెనక్కి వేసి నిలబడతాడు. ఆర్యన్ వదిలేశాక ఆరోహి ఏడుస్తూ ఆర్యన్ కాలర్ పట్టుకొని, నీకెంత ధైర్యం ఉంటే ఇలా నన్ను ముద్దు పెట్టుకుంటావు, అది నా పర్మిషన్ లేకుండా ఒక అమ్మాయి విషయంలో ఇలా ఎలా బిహేవ్ చేస్తావు అని తిడుతూ గుండెలపై కొడుతుంది. ఆరోహి అలా కొడుతున్నా ఆపకుండా నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఆర్యన్ని అలా చూసి ఉక్రోషంగా తనని వదిలేసి, చూసారా నేను ఏడుస్తున్నా మీకు పట్టడం లేదు, నవ్వుతూ నన్నే చూస్తున్నారు, అందుకే నాకు మీరంటే అసహ్యం అని అంటుంది. ఆర్యన్ వెంటనే ఆరోహి రెండు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకొని, I'm sorry Aarohi, నువ్వు అలా మాట్లాడేసరికి ఏం చేస్తున్నానో తెలియకుండానే జరిగిపోయింది, అందుకే I'm really sorry. నువ్వు ఎప్పుడూ నా ముందు ఏడవకూడదు, ఇక నుంచి నన్ను నేను కంట్రోల్స్లో ఉంచుకుంటాను అని తనని గుండెలకి హత్తుకున్నాడు. ఆరోహి ఆర్యన్ సడన్ అలా చెప్తుంటే కలలా అనిపించి తనని హత్తుకోగానే ఆ గుండె చప్పుడు తనకి సెక్యూర్గా అనిపించి ఎప్పుడూ చవిచూడని ప్రేమని ఫీల్ అవుతుంది. అలాగే తన గుండె చప్పుడు వింటూ కళ్ళు మూసుకుని ఆర్యన్ చుట్టూ చేతులు వేసి తను కూడా కౌగిలించుకుంటుంది. ఆరోహి అలా చేయగానే ఆర్యన్ కన్నింగా నవ్వుకుంటూ, నాకు తెలిసే నువ్వు ఇలాగే చేస్తావని, అందుకే రివర్స్లో వచ్చాను అనుకుంటూ ఇంకా గట్టిగా హత్తుకొని తను కూడా కళ్ళు మూసుకొని తెలియకుండానే ఆ హగ్ని ఫీల్ అవుతాడు. Thank you for listening and please like, share, comment and subscribe.